రా రాజు.
ఏం మావా ఎంత చల్లగా ఉంది?
ఇదే, ఇది కూలింగ్ కలదు అల్లుడు.
ఇప్పుడు అవి దేనికి రా తిక్క సన్నాసి?
నేననేది దాని గురించి కాదు మాము, ఇల్లు గురించి.
ఇదే ఏసీ కొన్నాక ఎండాకాలం ఎటు వెళ్ళిపోయిందో తెలియట్లేదు. చూసావా, చుక్క చెమట్లేదు ఒంటి మీద.
Sir current bill sir.
ఎంత వచ్చిందా?
10,000 వచ్చింది సార్.
లోపల చాక్లెట్ వరకు చెప్పారు, సౌండ్ సిస్టమ్ గురించి చెప్పలేదు.
ఆ వార్త వినగానే షాక్తో బాబూ అని
ఏసీ అన్నాడు, చుక్క చెమట పట్టదు అన్నాడు. ఏసీలో ఉన్నంతసేపు చల్లగానే ఉంటుంది, కరెంటు బిల్లు వచ్చాక తడిసిపోతుంది.
వాళ్ళు కూడా బాడీ తగ్గట్టే కొడుతున్నారన్నా.